నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రజాస్వామ్య అభివృద్ది జరగాలంటే ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. జెడ్పీ సీఈఓ నాసరరెడ్డి. పట్టణంలో స్థానిక మండల తహసీల్దార్ కె ఆంజనేయులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ ఓటరు దినోత్సవంకు ముఖ్య అతిథులుగా కర్నూలు జెడ్పీ సీఈఓ, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఈఆర్ఓ నాసరరెడ్డి పాల్గొని ఘనంగా నిర్వహించారు. జాతీయ ఓటరు దినోత్సవంను పురస్కరించుకొని ఓటర్ల అవగాహన కొరకు ముందుగా స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి ఓటర్ ప్రాధాన్యత, ఓటర్ అర్హత కలిగిన వారందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలని చేసుకోవాలని తెలుపుతూ ప్రజాస్వామ్య అభివృద్ధికి పాటుపడాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కర్నూలు జెడ్పీ సీఈఓ, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఈఆర్ఓ నాసరరెడ్డి మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ప్రత్యేక క్యాంపు ద్వారా ఓటరుగా నమోదు చేసుకోవడమైందని తెలిపారు. ప్రజాస్వామ్య అభివృద్ధి జరగాలంటే ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జెడ్పీ సీఈఓ, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఈఆర్ఓ నాసరరెడ్డి నాసరరెడ్డి ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో ఎలక్షన్ డీటీ గురు రాజీవరావు, మండల రెవెన్యూ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. జెడ్పీ సీఈఓ, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఈఆర్ఓ నాసరరెడ్డి.
ఎయిటీన్ ఇయర్స్ నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు చేర్చుకోమనేది మనము స్పెషల్ క్యాంపెయిన్ డేస్ కూడా పెట్టి చేర్చడం జరిగింది. తదనుగుణంగా బిఎల్ఓస్ కూడా స్పష్టమైనటువంటి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారి దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా ఎయిటీన్ ఇయర్స్ నిండుతూనే తప్పనిసరిగా మనం వారిని ఓటర్స్గా చేర్చుకోవాలి. మరి యంగ్ ఓటర్స్ కూడా ఈరోజు మన తహసీల్దార్ గారి కార్యాలయంలో మనం ఐడి కార్డ్స్ కూడా, ఎపిక్ కార్డ్స్ కూడా వారికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు పబ్లిక్లో కొంత కొన్ని అపోహలు ఉన్నాయి, ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఏమని మనం ఓటు ఒకదానికి వేస్తుంటే ఇంకొక దానికి వారు మార్క్ చేయబడుతుంది అనేది. సో ఈవెన్ ఆ అపోహలు కూడా పబ్లిక్లో మనం తొలగించడం కోసం అనేసి మరి ఈవీఎం మెషిన్స్ను కూడా దానికి ఒక నిర్దిష్టమైనటువంటి షెడ్యూల్ ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా బాధ్యత కలిగినటువంటి సిబ్బంది ఆధ్వర్యంలో ఎట్లా ఆపరేట్ చేయబడుతుంది అనేది కూడా పూర్తిగా వారికి చూపించి వారికి ఉన్న అనుమానాలను కూడా నివృత్తి చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ ఒక్క ఓటర్స్ దినోత్సవం సందర్భంగా ప్రధానంగా చెప్పుకునేది అంటే ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్య అభివృద్ధికి కృషి చేయాలనేది కోరుకుంటున్నాం. Thank you.
Okay.